ఎన్నికల్లో ఘోర ఓటమి వైసీపీ నేతలకు మైండ్ బ్లాంక్ అయ్యేలా చేసింది. ఒకవైపు ఎంపీల జంపింగ్లు, మరోవైపు ఎమ్మెల్సీల రాజీనామాలు. అసలు వైసీపీలో ఎవరుంటారో, ఎవరు ఏ పార్టీలో చేరిపోతారో తెలియని అయోమయం. అలాంటి పరిస్థితుల్లో YSRCP కి చెందిన ఓ మహిళా ఎంపీ చిక్కుల్లో పడ్డారు. ప్రస్తుతం ఎంపీగా ఉన్న ఆమెపై వేటు పడుతుందని అంటున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో అరకు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థి గుమ్మా తనూజారాణి గెలిచారు. ఆమె గెలుపుపై సమీప ప్రత్యర్థి బీజేపీకి చెందిన కొత్తపల్లి గీత కోర్టులో సవాల్ చేశారు. 2014 నుంచి 2019 మధ్య అరకు నియోజకవర్గానికి ఎంపీగా కొత్తపల్లి గీత ఉన్నారు. ఆమె అప్పట్లో వైసీపీ తరపునే గెలిచారు. తర్వాత ప్రత్యేక పార్టీ పెట్టి దాన్ని బీజేపీలో విలీనం చేశారు. ఇప్పుడు కొత్తపల్లి గీత దాఖలు చేసిన పిటిషన్ ప్రకారం ఎన్నికల సమయంలో భారత ఎన్నికల సంఘానికి సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లో తనూజారాణి తన ఎస్టీ సామాజిక వర్గం నుంచి కొన్ని వాస్తవాలను దాచిపెట్టారని కొత్తపల్లి గీత ఆరోపిస్తున్నారు. ఎస్టీలకు రిజర్వ్ చేసిన స్థానం నుంచి YSRCP ఎంపీగా ఎన్నికవ్వాలని కొత్తపల్లి గీత చాలా ప్రయత్నించారు. అరకు లోక్సభ స్థానాన్ని గెలుచుకోవడానికి తనూజారాణి ఎన్నికల అవకతవకలకు పాల్పడ్డారని గీత ఆరోపిస్తున్నారు. ఓట్ల లెక్కింపు కూడా స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరగలేదని గీత అంటున్నారు. గీత ఆరోపణలపై స్పందించిన హైకోర్టు తనుజారాణితో పాటు అరకు రిటర్నింగ్ అధికారి, నియోజకవర్గానికి చెందిన ఇతర అభ్యర్థులకు నోటీసులు జారీ చేశారు. తమ కౌంటర్ అఫిడవిట్లను సమర్పించాల్సిందిగా కోరుతూ న్యాయమూర్తి కేసును 4 వారాలకు వాయిదా వేశారు. అరకు ఎంపీగా ఎన్నికైన తనుజారాణికి ఇది షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ ఎన్నికల ద్వారానే ఆమె రాజకీయాల్లోకి వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి హవా ఉన్న అరకులో కొత్తపల్లి గీతపై 50,000కు పైగా ఓట్ల తేడాతో తనుజారాణి విజయం సాధించారు. తనుజారాణికి రాజకీయాలు కొత్త కాదు. అరకు మాజీ ఎమ్మెల్యే చెట్టి ఫాల్గుణ కోడలు అయితే 2019 ఎన్నికల్లో ఫాల్గుణ అరకు నుంచి YSRCP అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2024 ఎన్నికల్లో అరకు టికెట్ దక్కలేదు. రేగా మత్స్యలింగంకు ఆ అవకాశం దక్కింది. దీంతో ఫాల్గుణ కోడలు తనుజకు ఎంపీగా అవకాశం ఇచ్చారు. ఆమె YSRCP తరపున పోటీ చేసి విజయం సాధించారు. తనుజారాణి డాక్టర్ కాగా ఫాల్గుణ కుమారుడు వినయ్తో ఆమెకు పెళ్లైంది. అనుకోకుండా వచ్చిన అవకాశంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అరకు నుంచి ఎంపీగా విజయం సాధించారు. ఉత్తరాంధ్రలో మొత్తం 5 ఎంపీ సీట్లు ఉంటే వైసీపీ గెలిచిన ఏకైక సీటు అరకు మాత్రమే. డాక్టర్గా ఉంటూ గిరిజనుల మన్ననలు అందుకొని ఎన్నికల్లో తొలిసారి పోటీ చేయడమే ఏకంగా ఢిల్లీ మెట్లు ఎక్కి లోక్సభలో కూర్చున్న తనుజారాణికి ఈ న్యాయపరమైన అవరోధాలు ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. తనుజారాణిని గీత కోర్టు దాకా తీసుకొని రావడం వెనక ఏమైనా రాజకీయ ఎత్తుగడలు, వ్యూహాలు ఉన్నాయంటున్నారు. గత ఎన్నికల్లో ఏకంగా 22 ఎంపీ సీట్లు గెలిచిన వైసీపీ ఈసారి 4 ఎంపీలకే పరిమితమైంది. ఆ నలుగురిలో ముగ్గురు బీజేపీలో చేరే అవకాశం ఉందనే ప్రచారమూ సాగుతోంది. ఆ జాబితాలో తనుజారాణి కూడా ఉన్నారు. గతంలో వివాదాలతో పార్టీ మారి బీజేపీలో చేరిన కొత్తపల్లి గీతా మాదిరిగా తనుజారాణి కూడా బీజేపీ వైపు మళ్లుతారా అన్నది హాట్ టాపిక్ అవుతోంది.